Anakapalle జిల్లా అనాథల పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. ఫుడ్ పాయిజన్తో నలుగురు విద్యార్థులు మృతి చెందారు. కోటవురట్ల మండలం కైలాసపట్నంలో పరిశుద్ధ క్రిస్టియన్ చర్చి ఆధ్వర్యంలో స్కూల్ నిర్వహిస్తున్నారు. ఇందులో మొత్తం 86 మంది అనాథలు చదువుకుంటున్నారు. ఆదివారం ఫుడ్ పాయిజన్ కావడంతో 27 మంది అస్వస్థతకు గురయ్యారు. 14 మంది పరిస్థితి విషమంగా ఉండటంతో నర్సీపట్నం తరలించి చికిత్స అందిస్తున్నారు. మరో నలుగురి పరిస్థితి విషమంగా ఉండటంతో కేజీహెచ్కు తరలించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర.
భోగి, కైలాసపట్నం ఆర్ఫనేజ్లో జరిగిన విషాద ఘటనలో మృతుల సంఖ్య 4కు పెరిగింది. ఇప్పటి వరకు అధికారికంగా 3 ప్రకటించారు. మరో విద్యార్థి మరణాన్ని కొద్దిసేపట్లో ధృవీకరిస్తామని అధికారులు చెప్తున్నారు. ఇక తీవ్రంగా అస్వస్థతకు గురైన మరో నలుగురిని విశాఖపట్నం తరలించడానికి ప్రత్యేక అంబులెన్స్లను ఏర్పాటు చేసి రెవెన్యూ యంత్రాంగం విశాఖ తరలించే ప్రయత్నం చేస్తుంది. వారిని మరికొద్దిసేపట్లో కేజీహెచ్కు తీసుకురాబోతున్నారు. నిన్న ఉదయం ఆర్ఫనేజ్లో మొత్తం పిల్లలందరికీ కూడా ఆహారాన్ని వడ్డించారు. అందులో బిర్యానీ తిన్న 26 మంది పరిస్థితి విషమంగా మారింది. రాత్రంతా కూడా వాంతులు, తీవ్రమైన విరేచనాలతో బాధపడుతూ వారంతా కూడా తెల్లవారి ఆసుపత్రులకు జాయిన్ అయ్యారు. ఫస్ట్ ఎయిడ్ స్థానిక ఆసుపత్రిలో చేసినప్పటికీ కూడా పరిస్థితి విషమించడంతో నలుగురు పిల్లలు చనిపోయారు. ఇందులో కొయ్యూరు మండలానికి చెందినవారు ఒకరు, చింతపల్లి మండలానికి చెందినవారు ఇద్దరుగా ఇప్పటికే గుర్తించారు. మరొకరిని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ ఘటన పైన రెవెన్యూ యంత్రాంగం ఇప్పటికే విచారణ ప్రారంభించింది. పూర్తిగా ఆర్ఫనేజ్ 86 మంది పిల్లలతో కేవలం వారికి విద్యాబుద్ధులు నేర్పడంతో పాటు ఆసుపత్రి అంటే పాఠశాలకు సంబంధించిన వ్యవహారాలను కూడా చూస్తున్నారు. పాస్టర్ చాలా సదుద్దేశంతో నడుపుతున్నప్పటికీ కూడా దురదృష్టవశాత్తు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఫుడ్ పాయిజన్ కారణంగా 26 మంది పిల్లలు తీవ్ర అస్వస్థతకు గురవడం, అందులో నలుగురు చనిపోవడం జరిగింది. మిగిలిన వారు నలుగురు విషమంగా ఉన్న వారిని విశాఖ కేజీహెచ్కు తరలిస్తున్న పరిస్థితి మనకు ఉంది. భోగి.
Okay, thank you Ravichandra.
అందులో దాదాపు 27 మంది ఈ అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. తరువాత అది ఆ ఈ బాగా సీరియస్ అవడంతో వాళ్ళు 27 మంది మరి డిఫరెంట్ దీంట్లో ఒక ముగ్గురు చనిపోవడం జరిగింది. చింతపల్లిలో నుంచి ఇద్దరు, ఒకరు రెల్లవలసలు కొయ్యూరు నుంచి ఒకరు. బిర్యానీ పెట్టిన వెంటనే 86 మందిలో దాదాపు 27 మంది ఈ అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. తరువాత అది ఈ బాగా సీరియస్ అవడంతో వాళ్ళు 27 మంది.
Anakapalle జిల్లా అనాథల పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. ఫుడ్ పాయిజన్తో నలుగురు విద్యార్థులు మృతి చెందారు. కోటవురట్ల మండలం కైలాసపట్నంలో పరిశుద్ధ క్రిస్టియన్ చర్చి ఆధ్వర్యంలో స్కూల్ నిర్వహిస్తున్నారు. ఇందులో మొత్తం 86 మంది అనాథలు చదువుకుంటున్నారు. ఆదివారం ఫుడ్ పాయిజన్ కావడంతో 27 మంది అస్వస్థతకు గురయ్యారు. 14 మంది పరిస్థితి విషమంగా ఉండటంతో నర్సీపట్నం తరలించి చికిత్స అందిస్తున్నారు. మరో నలుగురి పరిస్థితి విషమంగా ఉండటంతో కేజీహెచ్కు తరలించారు.
మీరమ్మా మదర్ మీరా?
ఇద్దరు ముగ్గురు వెళ్ళారు సార్.